జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం తెలుసుకోవాలి, వైసీపీ నాయకులు అందరూ కూడా ఒక విషయం తెలుసుకోవాలి. ప్రజాక్షేత్రంలో ప్రజానాయకుడిగా ఎదగాలంటే ప్రజల్లో ఉండాలి. ఎలక్షన్ గెలుపు కోసం ప్రజల్లో ఉండి అధికారం వచ్చిన తర్వాత ఇంట్లో కూర్చోవడం జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం. మీరు గమనించి ఉంటారు. నేను కూడా పాదయాత్ర చేశాను. ఫ్రైడే నైట్ నా రాత్రి వచ్చేసి సెలవు తీసుకుని మళ్ళీ మండే మార్నింగ్ వచ్చేవారు. వచ్చి గెలిచిన తర్వాత ప్రజలకు ఏమో మభ్య పెట్టారు, కోడికత్తి డ్రామాలు ఆడుకుంటూ, అలాగే బాబాయ్ హత్య కేసులు నారాసుర రక్త చరిత్ర రాసి అధికారంకి వచ్చారు ఒక ఛాన్స్ అని. చాలా వచ్చిన తర్వాత ఏమైంది? గెలిచిన తర్వాత మళ్ళీ ఇంట్లోనే కూర్చున్నారు. ఇంట్లో కూర్చున్నారు తప్ప ఎక్కడ బయటికి రాలేదు. వస్తే ఆ బటన్ నొక్కడానికి వస్తున్నారు. ప్రజల్లో ఎక్కడ తిరిగేటువంటి పరిస్థితి లేదు. వస్తే ఆ పరదాల చాటున వెళ్తున్నారు. 10 కిలోమీటర్లకు 5 కిలోమీటర్లు కూడా బండి మీద ఏరోప్లేన్లో వెళ్తున్నారు. ఇలాగా అందుకే మేము తెలియజేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ పని అయిపోయింది, మీరు ఇంటికి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి కూడా ఈరోజు ఆయన రాప్తాడులో కూడా మాట్లాడారు. మన అంటే మరొక మారు మేము అందరూ కూడా శంఖారావం సభను విజయవంతం చేసినందుకు ఉత్తరాంధ్ర ప్రజానీకానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడులో ఆయన చాలా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి కోసం, వారి కోసం, పాలన కోసం మేము ఒకటే అడుగుతున్నాం, అభివృద్ధి పాలన ఎవరిదో, విధ్వంసం పాలన ఎవరిదో చర్చకు సిద్ధమని. అభివృద్ధి పాలన చంద్రబాబు నాయుడు గారి టైంలో అవుతుంది ఎప్పుడు కూడా, మీరు గమనించండి. విధ్వంసం మాత్రమే జగన్మోహన్ రెడ్డి పాలనలో సాగింది. మీరు ఎక్కడికి వెళ్ళండి, ఆయన రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి పోలవరాన్ని ముంచేశారు, 3 రాజధానులు అని చెప్పేసి అమరావతిని ముంచేశారు. ఇది విధ్వంసం అంటుందా అభివృద్ధి అంటుందా చెప్పాలి. మూడు మూడు రాజధానులు చేసేస్తున్నారు కదా, ఎక్కడైనా చేశారా? విశాఖపట్నంలో పరిపాలన అందుకే అంటున్నాం మేము, అభివృద్ధి అన్నది చంద్రబాబు నాయుడుతో సాధ్యపడుతుంది, జగన్మోహన్ రెడ్డితో సాధ్యపడింది ఓన్లీ విధ్వంసం. ఋషికొండలో క్యాప్ల, ఋషికొండలో ఏదో పరిపాలన భవనాలు అన్నారు, చేశారా? మొత్తం సుమారు 50 కోట్లు విలువ చేసేటువంటి ఆ రిసార్ట్ని తీసేశారు. టూరిజం రిసార్ట్ని తీసి కొండనంతా కొట్టేసి ఋషికొండను కాస్త బోడిగుండు చేసి 500 కోట్లతో ఆ భవనం నిర్మాణం చేశారు. ఇది విధ్వంసమా లేకపోతే అభివృద్ధా? మీరు చర్చకు సిద్ధమా? రండి మాట్లాడదాం. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు బూటకపు ప్రసంగాలు, నేను అంత చేశాను ఇంత చేశానంటే, అందుకే అడుగుతా, మీకు దమ్ముంటే మాతో చర్చకు సిద్ధమా? నాతో మీరు ఎక్కడ రమ్మంటే మేము మాట్లాడతాం, అభివృద్ధి కోసం మాట్లాడతాం. ఎవరు అభివృద్ధి, ఎవరి టైంలో అభివృద్ధి సాగిందో. కనుక మీరు ఇష్టానుసారం సభల్లో మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అది తెలుసుకోవాలి, వైసీపీ నాయకులందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తాం. మేము ఒకటే చెప్తాం, చంద్రబాబు నాయుడు గారి పాలన స్వర్ణయుగం. ఎందుకు ఈ మాట చెప్పానంటే, మీరు తీసుకుందాం, ఆయన 1996 నుంచి 95-6 ప్రాంతం నుంచి 2004 వరకు చేశారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చూద్దాం, ఎంత సంపద సృష్టించారో చూద్దాం. మీకు చర్చకు దమ్ముంటే రండి. 2019 వరకు కూడా ఎంత సంపద సృష్టించారో దానికైనా సరే మేము చర్చకు సిద్ధమే. అందుకే చంద్రబాబు నాయుడు గారి పాలన స్వర్ణయుగం, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాతి యుగం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా జగన్ గారు మాట్లాడితే సభలకు వెళ్ళి సిద్ధం సిద్ధం అని చెప్పేసి ప్రభుత్వం సిద్ధం, ఎక్కడికి వెళ్ళినా సిద్ధం అని రాస్తున్నారు. మీరు గమనించుంటారు లేదో, ఫ్లెక్సీలు లేనటువంటి మా ఫ్లెక్సీలు లేకుండా చేద్దాం, కొంచెం డబ్బులు ఖర్చు అయినా సరే మనం అందరూ కూడా బ్యానర్లు వేద్దాం అన్నారు. బ్యానర్లు వేసారండి, బ్యానర్ అంటే క్లాత్ బ్యానర్ వేద్దాం అన్నారు. సిద్ధంకి నాకు తెలిసి 800 కోట్లు ఎంత ఖర్చు పెట్టారంటే ప్రజాధనాన్ని అంత కలిపి. ఈయన ఎలా చేయి చూపిస్తూ మేము సిద్ధం అని చెప్పి మొత్తం ప్లాస్టిక్. అంటే ఏమన్నా ఒక ముఖ్యమంత్రిలో ఒక మాట అన్నామంటే ఆ మాట కట్టుబడాలనే ఆలోచన కూడా లేకపోతే, అంత ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోతే ఏమనుకోవాలండి? ఇదే మాట అయినా ఒక 2 సంవత్సరాల క్రితం ఈ ఫ్లెక్సీలన్నీ బ్యాన్ చేసేస్తున్నాం, మేము అసలు ప్లాస్టిక్ లేకుండా క్లాత్ బ్యానర్స్ మీద వేసుకుంటామని చెప్పి సిద్ధం అని చెప్పి ఊరంతా దాన్ని పోనీ నీ డబ్బులతోనా ప్రజాధనం ఎన్ని కోట్లు మీరు ఖర్చు పెట్టారు చెప్పండి. మేము అంటున్నాం 800 కోట్ల రూపాయలు మీరు ఆ అడ్వర్టైజ్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా చేయడానికి ఖర్చు పెట్టారని మేము అంటున్నాం. మీకు దాన్ని చర్చించడానికి సిద్ధమా? సిద్ధం కాదు. కానీ ఈయనన్నీ కూడా అశుద్ధాలే, సిద్ధం కాదు అశుద్ధాలే ఈయన మాటలన్నీ కూడా. అలాగే ఈయన 2019లో ఒక్క ఛాన్స్ అని వచ్చారు. ఖచ్చితంగా ఈయనకి 2019లో ఛాన్స్ ఇచ్చారు, ఒక ఛాన్స్. ఇంకా రాజకీయంగా ఈయనకి ఇంకా ఛాన్స్ లేదు, ఈయన ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోతారు. అందుకే ప్రజలందరూ కూడా ఆ కుర్చీ మడత పెట్టి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక దానికి సిద్ధంగా ఉండమని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాం. ఇదే కాకుండా వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్కి రెక్కలు విరగొట్టడానికి కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఫ్యాన్కి ఓటు వేసాం కనుక 7 సార్లు షాక్ కొట్టింది. ఇంక ఈ ఫ్యాన్ పని మాకు చాలు, ఈ ఫ్యాన్కి రెక్కలు విరగొట్టి ఇంటికి పంపించాల్సిందిగా అని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకే దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయం చెప్పాలి, తెలియాలి అందరికీ కూడా. అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, అందరికీ తెలియాలి. అందుకే ఈయన మొత్తం 77 మందిని మార్చారు. మాట్లాడితే ఈయన మీద గుడ్ will అట. మరి ఈయన మీద గుడ్ will ఉన్నప్పుడు ఆ ఉన్నటువంటి వాళ్ళ మీద ఇవ్వచ్చు కదా, ఎందుకు మారుస్తున్నారు? అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మొత్తం ఫుట్బాల్ ఆడుతున్నాడు ఈయన. ఈయన నమ్మినందుకు గాను. అందుకే మేము చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మడం అంటే పులి నోట్లో బుర్ర పెట్టడమే. ఇది మీరు గమనించండి. నేను మాట్లాడితే మేము మాట తిప్పడం, మడం తిప్పం, మాట తప్పం, మడం తిప్పం అంటున్నారు. ఎన్ని చెప్పంటారు? మాట్లాడితే సాక్షి పేపర్ నాది కాదంటారు, సాక్షి టీవీ నాది కాదంటారు. మరి దానికి ఎండి ఎవరంటే మా ఆవిడ అంటారు. ఇంతకంటే పెద్ద అబద్ధం ఇంకేముందా? సిపిఎస్ రద్దు అన్నారు. ఎక్కడైనా సిపిఎస్ రద్దు చేశారా? ఇలాగ ఎక్కడికి వెళ్తే అక్కడ అబద్ధాలు. పోలవరం మేము 2021 నాటికి పూర్తి చేస్తానన్నారు, 2024 22కి పూర్తి చేస్తానన్నారు, 2023 పూర్తి చేస్తానన్నారు. ఇప్పుడు వచ్చి మా చేతిలో లేదంటారు. అసలు నాకు అర్థమే కాదు అసలు ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ స్థాయి అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీలో మాట్లాడుతూ, అసెంబ్లీ అంటే అసెంబ్లీలో మాట్లాడిన ప్రతి మాట కూడా ఆన్ రికార్డ్ ఉంటుంది. ఆన్ రికార్డ్ ఉన్నటువంటి మాట వాటిలో కూడా నిసిగ్గుగా అబద్ధాలు ఆడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కనుక మీరు మాట్లాడేది, మీరు ఎక్కడున్నా సరే మీది విధ్వంస పాలన, రాతి యుగం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఒకవైపు 10 రూపాయలు ఇస్తారు, ఇంకొక వైపు 100 రూపాయలు లాగుతారు. ఎటువంటి ఈయన ఫైనాన్షియల్ మార్కెట్ మీద కూడా పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కనుకనే ఈయన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా విధ్వంసం చేసినటువంటి వ్యక్తి. ఈరోజు రాష్ట్రానికి సుమారు మీరు మొన్నే బడ్జెట్ రిలీజ్ అయింది. బడ్జెట్ రిలీజ్ అవుతే ఈయన ఏం చెప్పాడంటే, మనకు చూపించినటువంటి అప్పులు 4,68,00,000 చూపించాడు. ఇవన్నీ కూడా మనకు ఆదాయమే చేసినటువంటి అప్పులు. కార్పొరేషన్ మీద పే చేసినటువంటి అప్పులు 3 లక్షల కోట్లు చేశారు కార్పొరేషన్. విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ బిల్డింగ్స్ కూడా వీళ్ళు తనఖా పెట్టారు. అలాగే ఈ 13 ఉమ్మడి జిల్లాల్లో కూడా ఉన్నటువంటి ఆస్తులన్నీ తనఖా పెట్టి డబ్బులు తెచ్చారు. కార్పొరేషన్ మీద తెచ్చినటువంటి అప్పులు ఎంతో మీరు చెప్పారా? వాస్తవమైన స్థితులు మీరు పెట్టారా మన బడ్జెట్లో? అలాగే అవి కాకుండా బాండ్స్ ద్వారా మన ఆదాయాన్ని వీళ్ళు తీసుకొచ్చే లిక్కర్ బాండ్స్ని తీసుకెళ్లి లిక్కర్ మీద వచ్చినటువంటి ఆదాయాన్ని తీసుకెళ్లి 10 సంవత్సరాలు ఇలా తనఖా పెట్టారు, అప్పులు తెచ్చారు. అప్పు మీరు పెట్టారా? చూపించారా? అది ఎవరు కడతారు? అది అప్పు కాదట. ఒకవైపు వచ్చి సంపూర్ణ మద్య నిషేధం చేసేస్తాం అని చెప్పినటువంటి వ్యక్తి రాబోయే 10 సంవత్సరాలకి ఈయన తనఖా పెట్టాడు. ఏమనుకోవాలండి ఇది?
అంటే పాలన అంటే ప్రజలంటే అంత చులకన భావన. అంటే మీరు ఏం చేసినా ప్రజలు పట్టించుకోవాలనుకుంటున్నారా? మీ ఇష్టానుసారం చేసినా చెల్లుబాటు అయిపోతుంది అనుకుంటున్నారా? కనుక ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు నీకు ఇంటికి పంపించడానికి, నీ కుర్చీ మడత పెట్టి వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఈయన సలహాదారులు రాష్ట్రంలో దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా లేనటువంటి సలహాదారులు వాళ్ళకి ఎంతమందిని మేము గత అనేక సందర్భాలు చెప్పాం, 72 మంది సలహాదారులు ఉన్నారని చెప్పేసి. వాళ్ళు సుమారు 680 కోట్లట బిల్డింగ్. కనుక ఈ రాష్ట్ర బడ్జెట్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ప్రజలందరూ గమనించాలి. ఈరోజు 11 లక్షల కోట్లకు వచ్చినటువంటి పరిస్థితి. రేపు మధ్యతరగతి మీద ఎటువంటి భారం పడుతుందో మీరు ఆలోచించుకోండి. ఈరోజు మీరు ఆయన బడ్జెట్లో చెప్పారు, చివరిగా ఒక మాట చెప్తా, బడ్జెట్లో పెట్టినటువంటి దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వీళ్ళు 15% పెట్టారు, 85% సంక్షేమం అంటున్నారు. ఆర్థిక రూపాయి విలువను ఏ విధంగా నించోబెట్టాలో, అంటే ఆ విలువను నించోబెట్టడం చేతకానటువంటి ముఖ్యమంత్రి, అవగాహన లేనటువంటి ముఖ్యమంత్రి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కానీ ఇప్పటికైనా ఈ తప్పుడు మాటలు మానుకోండి అని చెప్పి తెలియజేస్తూ, మేము మా సభను ఏదైతే శంఖారావం సభను విజయవంతం చేస్తారో ప్రజలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ.